Hi friends, welcome back to our channel Sukiranya vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈ రోజు వీడియోలో ఏంటంటే, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్కడ మేమైతే SRMT మాల్కి అయితే వెళ్ళామన్నమాట. సో అక్కడ ఏంటి ఏమున్నాయి, అసలు పండగ స్పెషల్ ఏముంది అని చెప్పేసి చూడ్డానికని అయితే వెళ్ళాము. చాలా మంది అయితే వచ్చారనమాట. సో పండగ అయిపోయిన తర్వాత కూడా చూసారు కదా ఎంతమంది ఉన్నారో. ఇక్కడ ఇవన్నీ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే, ప్రపంచంలో జనాభా అంతా ఇక్కడే ఉన్నారేమో అన్నట్టు అనిపించిందండి నాకైతే మాత్రం. కానీ ఇక్కడ కొన్ని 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 కొత్తవి కూడా పెట్టారనమాట. సో మేము పైకి వెళ్ళిన తర్వాత ఇక్కడ రింగ్స్ వేస్తే మనకు నచ్చిన టెడ్డీ బేర్ ఇస్తానన్నారు. సో 100 రూపీస్ పెట్టి రింగ్స్ కొన్నానండి. కాకపోతే అక్కడ నాకు 60 రూపీస్ పెట్టి టెడ్డీ బేర్ ఒకటి ఇచ్చాడనమాట. సో ఎంతో కష్టపడగా కష్టపడగా 3 రింగులు అయితే పడ్డాయండి. సో నేను ఫస్ట్ నుంచి కాన్సన్ట్రేట్ చేసుంటే ఇంకా ఎద్దునేమో, కానీ కాన్సన్ట్రేట్ చేయలేదు. సరేలే అని అనుకున్నాను, జస్ట్ ఫర్ ఫన్గా ఆడామన్నమాట. సో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము ఇక్కడ మాత్రం మేము. అండ్ ఇక్కడ కిడ్స్ గేమ్స్ జోన్ ఉందని చెప్పేసి అక్కడికి వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ చాలా రష్ అయిపోవడంతో ఎంట్రీ ఇవ్వలేదన్నమాట. సో అందుకని ఇంకా అలా జస్ట్ అలా రింగ్స్ వేసేసి అలా ఆడుకుంటూ వచ్చేసామన్నమాట మేమైతే. చూసారా, ఒక్క రింగ్ కూడా పడట్లేదు, ఏదో అదృష్టం కొలది ఒక రింగ్ పడింది. నన్ను ఎంకరేజ్ చేయడానికి నా చుట్టుపక్కల చాలా మంది అయితే ఉన్నారండి, కానీ అవన్నీ చూపించలేదు నేను, రింగ్స్ వేయడమే మాత్రమే చూపించాను అనమాట. సో ఇంకా అలా రింగ్స్ అయితే వేస్తాము. రింగ్స్ వేసాక ఫైనల్గా నాకు ఏం గిఫ్ట్ వచ్చింది అనేది మీరే చూడండి ఒకసారి. చెప్పాను కదా, 100 రూపీస్ పెట్టి రింగ్స్ కొంటే ఈ చిన్ని టెడ్డీ బేర్ అయితే నా చేతికి ఇచ్చి పంపిస్తారనమాట. సో ఇంకా మనం ఏదైతేనే గిఫ్ట్ మనం గెలుచుకున్నాం కాబట్టి అది మనకి హ్యాపీ అనమాట. అండ్ తర్వాత వచ్చేసి పాప ఈ ట్రైన్ చూసింది. సో ఎంట్రీ ఫీజు వచ్చేసి ట్రైన్కి 100 రూపీస్ అంట. దాంతోపాటు ఒక పేరెంట్ ఎక్కచ్చు అని చెప్పారు. సో అందుకే నేను ఎక్కాను. కానీ చూస్తుంటే అరాచకంగా అనిపించింది నాకే వీడియో చూసుకున్న తర్వాత, చిన్నపిల్లలు ఎక్కాల్సింది నేను ఎక్కానేంటి అని చెప్పేసి. సో అలాగ 3 రౌండ్స్ అయితే వేయించారనమాట. 100 రూపీస్కి 3 రౌండ్స్ అట. బట్ పర్లేదు, బాగానే అనిపించింది ఇదైతే నాకు మాత్రం. గేమ్స్ జోన్ మాత్రం ఓపెన్ కాలేదండి. సో నాకు అదే బాధ అనిపించింది. ఓపెన్లోనే ఉంది, కానీ ఏంటంటే అది రష్ ఎక్కువైపోవడంతో ఎంట్రీ ఇవ్వలేదు మాకు. సో ఇంకా అందుకే ఇలాగా సరదాగా అలా పాపను ఆడించేసి మేమైతే తిరిగి ఇంటికైతే వచ్చేస్తున్నాం అనమాట. బాగానే ఎంజాయ్ చేసామనిపించింది SRMT మాల్లో అయితే మాత్రం. అండ్ ఇంకా ఫైనల్గా ఇవన్నీ తిరిగేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయామన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో అయితే. నా వీడియోస్ నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye bye.